హాయ్ హలో, ప్రజెంట్ ఆన్లైన్లో ఫుల్ హల్చల్ చేస్తున్న జిమ్మిచూ శారీస్ అండి. కలెక్షన్స్ అయితే అసలు అదిరిపోయే కలెక్షన్స్ వచ్చేసాయి. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. చూడండి, ఇదైతే మనకు వచ్చేసి రాణి పింక్ అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఒక్కొక్క కలరు సూపర్ అంటే సూపర్ అండి. లాస్ట్ టైం మనం ఒక 1 వీక్ క్రితం కూడా మనం వీడియో చేశాము. స్టాక్ అయితే అసలు ఫుల్గా సేల్ అవుట్ అయిపోయింది. చాలామంది మళ్ళీ కావాలని స్టాక్ అడిగారు, అందుకని రీస్టాక్ అయితే చేశాము. మీకు కెమెరాలో లైట్గా కనబడుతుందండి, ఇది రియల్గా కెమెరా కన్నా కొద్దిగా డార్క్గా ఉంది. కలర్ వచ్చేసి పిస్తా గ్రీను. ఇదిగోండి, చూసారా, అమరాల్ గ్రీన్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వీళ్ళ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీకు శారీకైనా లాంగ్ ఫ్రాక్ అయినా ఎనీ పర్పస్, బోటిక్ పర్పస్, ఇది ఎనీ పర్పస్ మీకు యూజ్ అవుతుంది. ఇదైతే ఇదిగోండి పికాకో గ్రీన్ అండి, నెమలికంఠం కలరు. వీటిలో 2 శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్ అయితే వచ్చేసాయండి. ఇదిగోండి, 2 శారీస్ కూడా వచ్చేసాయి. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. చూడండి, అసలు కలర్స్ అన్నీ లేటెస్ట్ కలర్స్ అండి. కెమెరాలో వీడియోలో ఉన్న కలర్కి రియల్కి కలర్కి మీకు మినిమం 20 నుంచి 30% అయితే మీకు కలర్ డిఫరెంట్ ఉంటుందండి. అది ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. కెమెరాలో మీకు కొద్దిగా లైట్గా కనబడుతుంది, రియల్గా షైనీగా ఉంది, చాలా చాలా బాగుందండి. ఇవి కూడా 2 కలర్స్ 2 పీసెస్ అయితే వచ్చేసాయి. ఎవరైనా సిస్టర్స్ కాంబో కానీ, లేకపోతే ఇద్దరు సిస్టర్స్ కానీ, లేకపోతే ఎవరికైనా కావాలన్నా కూడా బాగుంటుందండి. మదర్ డాటర్ కాంబో కానీ, సిస్టర్స్ కాంబో కానీ. ఇదైతే మనకి లెవెండర్ కలర్ అండి. లెవెండర్ కలర్లో కూడా చాలా అసలు క్లాస్గా ఉంది, చాలా డీసెంట్గా ఉంది. కలర్ కూడా సూపర్గా ఉందండి. కాస్ట్ వచ్చేసి మీకు ఎవ్వరు ఊహించలేరండి, మీరు ఎవ్వరు ఊహించలేరు. 500 600 అనుకుంటున్నారా? కాదండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 299 రూపాయలు మాత్రమే అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వన్ శారీ అయితే 299 రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుంది ఫ్రెండ్స్. అదే మీరు 3 శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. కలర్స్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. వెరీ రీజనబుల్ ప్రైజు. అసలు చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇదైతే మనకి డార్క్ గ్రీన్ అండి, ఆలివ్ గ్రీను. ఇదైతే మనకి 2 కలర్స్ వచ్చిందండి ప్యాడింగ్. ఇదిగోండి, హాఫ్ అండ్ హాఫ్ అడుగుతారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది. ఇవన్నీ రియల్ ప్రైస్ వచ్చేసి మనకి మినిమం 600 700 ఉంటుందండి. ఇది అంటే ఫస్ట్ క్వాలిటీ అండి. ఇది మీకు ఇది కెమెరాలో మెంతి కలర్లో కనబడుతుందండి. ఇది ఏంటంటే మ్యాంగో కలర్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇందులో కూడా 2 కలర్స్ అయితే వచ్చేసాయి. ఇవన్నీ ఫస్ట్ క్వాలిటీలు 500 600 రూపాయల శారీస్ అండి. చిన్న చిన్న మైనర్ సూక్ష్మ లోపాలు ఉంటాయి, దానివల్ల మీకు ఇంత తక్కువకైతే వస్తుందండి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఎవరైనా రీసేలర్స్ కానీ హోల్సేలర్స్ కానీ ఎవరైనా ఉంటే మీరు 10 చీరలు తీసుకున్నా, 20 చీరలు తీసుకున్నా, 50 చీరలు తీసుకున్నా మీకు సపరేట్గా రేట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇదిగోండి, స్టాక్ అయితే లిమిటెడ్గా ఉందండి. కలర్స్ అన్నీ అసలు మీకు కెమెరాలో ఎలా ఉందో అర్థం కావట్లేదు. రియల్గా అయితే చాలా మెత్తగా ఉందండి, షైనీగా ఉంది. ప్యూర్ మనకి జిమ్మిచూ శారీస్ అండి. వీటికే కట్ వర్క్లు వచ్చేసి మార్కెట్లో ఆన్లైన్లో చూసుకోండి జిమ్మిచూ శారీస్ అని మీకు మినిమం 700, 800, 1000, 1200 అలా ఉంటాయి. ఇవి ప్యూర్ అండి. ఇవే క్వాలిటీలు మీకు కట్ వర్క్ వేసి వస్తే 1000, 1200 ఆ క్వాలిటీ అయితే వస్తుంది, ఆ రేట్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎవరైనా బోటికోలు కానీ రీసేలర్స్ కానీ ఎవరైనా ఉన్నా సరే మీరు చక్కగా బల్క్గా లిఫ్ట్ చేసుకోండి. మీకు సపరేట్గా రేట్ డిస్కౌంట్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. ఇవన్నీ లాట్లో వచ్చిన శారీస్ అండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడన్నా 100 చీరలు ఏదన్నా 2-3 చీరలు ఎక్కడన్నా చిన్న చిన్న ప్రింట్ మిస్టేక్లు ఉన్నా, ఎక్కడన్నా చిన్న చిన్న డ్యామేజ్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్లు రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. వీటిని ఇప్పుడు చాలామంది వీటిని లాంగ్ ఫ్రాకులు కుట్టిస్తున్నారు, బెల్లే ఉంటున్నాయండి. ఇవే లాంగ్ ఫ్రాకులు మీరు రెడీమేడ్ కొనుక్కోవాలనుకుంటే 2000 రూపాయలు, 2500 ఛార్జ్ చేస్తున్నారు. చక్కగా ఎవరన్నా స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు ఉంటే మీరు చక్కగా మీరే కొనుక్కొని మీరే మీ ఇంట్లోకి మీరే వీటిని స్టిచ్చింగ్ చేసుకొని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చాలామంది ప్లెయిన్ శారీస్ కొత్త కలెక్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారండి. చాలామంది మాకు వాట్సాప్లో చాట్ చేస్తున్నారు, కొత్త కలెక్షన్స్ ప్లెయిన్ శారీస్ కావాలండి అని. ఇదిగోండి, అసలు ఎంత బాగున్నాయో తెలిసి. ఇవన్నీ లేటెస్ట్ కలెక్షన్స్. ఫ్యాబ్రిక్ అయితే చాలా షైనీగా కూడా ఉంటుందండి. మీకు కెమెరాలో షైనీ కనబడుతుందో లేదో, ఫ్యాబ్రిక్ అయితే చాలా షైనీగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మా వీడియో ఇంకెవరైనా సరే చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కి కూడా మా వీడియో లింక్ని షేర్ చేయండి. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీ గుడ్ కామెంట్స్, మీ వాల్యుబుల్ కామెంట్స్ మాకు కామెంట్స్ చేయండి. మీ ద్వారా ఏంటంటే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, ఇంకొంతమందికి యూస్ఫుల్ అవుతుంది. ఇంత తక్కువ రేట్లో మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవండి. వీటినే ముక్క కట్ శారీసే ఈ క్వాలిటీని 400, 450 అమ్ముతున్నారండి. మనం ఫుల్ శారీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. శారీ లెంత్ కూడా మీకు 5.5 మీటర్ అయితే వస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్టాక్ అయితే చాలా చాలా లిమిటెడ్గా ఉంది ఫ్రెండ్స్. 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి మనం సపరేట్గా ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. Thank you for watching. Bye bye.